King Akkineni Nagarjuna, Tabu, Heera ప్రధాన పాత్రధారులుగా ప్రముఖ దర్శకుడు ఈవివి సత్యనారాయణ తెరకెక్కించిన చిత్రం ఆవిడా మా ఆవిడే. శ్రీ సంగీతం ఈ సినిమాకి ఓ ఎస్సెట్గా నిలిచింది. 1998 జనవరి 14న విడుదలై శతదినోత్సవం జరుపుకున్న ఆవిడా మా ఆవిడే చిత్రం అఫీషియల్ పేపర్ యాడ్ ప్రకారం ఎక్కడెక్కడ అర్ధశత దినోత్సవాలు జరుపుకుందో ఈ వీడియోలో చూద్దాం. వైజాగ్ సంగం, గాజువాక శ్రీకన్య, శ్రీకాకుళం కిన్నెర, విజయనగరం ఎన్సిఎస్, అనకాపల్లి శ్రీలక్ష్మి, రాజాం సీతాలక్ష్మి, బొబ్బిలి కృష్ణ, పార్వతీపురం పద్మశ్రీ, ఎస్కోట అలంకార్, నర్సీపట్నం గంగాధర్, రాజమండ్రి రంభ, కాకినాడ ఆనంద్, పెద్దాపురం రాజరాజేశ్వరి, పిఠాపురం అన్నపూర్ణ, తాటిపాక సత్యశాంతి, మండపేట సూర్యమహల్, అమలాపురం శ్రీ లలితమహల్, ఏలూరు సాయిబాలాజీ, తణుకు పద్మశ్రీ picture palace, Tadepalligudem Rangamahal, Bhimavaram Satyanarayana, Palakollu Srinivasa deluxe, Jangareddygudem Saubhagya theatre, Vijayawada Venkateswara, Machilipatnam Venkateswara, Gudivada Gopalakrishna, Guntur Krishnamahal, Ongole Gopi, Tenali mini Sangameshwara, Narasaraopet Ravikalamandir, Chilakaluripet Ramakrishna, Chirala Gopalakrishna, Nellore Vijayalakshmi, Tirupati Leelamahal, Chittoor MSR, Madanapalle Ravi, Kalahasti Srinivasa, Anantapuram Shanti, Kurnool Anand, Kadapa Ameer, Hyderabad Devi మరియు ఖమ్మం వెంకటేశ్వర. డియర్ వ్యూయర్స్, అప్పట్లో ఆవిడా మా ఆవిడే సినిమాని మీరు ఏ టాకీస్లో చూసారో కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి.